1955లోనే నిరుద్యోగ సమస్యను ఇతివృత్తంగా తీసుకుని ఎన్టీఆర్ సావిత్రి జంటగా మిస్సమ్మ చిత్రాన్ని నిర్మించారు నాగిరెడ్డి చక్రపాణి. మళ్ళీ 21 ఏళ్ల తరువాత అదే సమస్యను కథాంశంగా తీసుకుని శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ చిత్రం నిర్మించారు. ఇందులో హీరో బ్రతుకు తెరువు కోసం కులం మార్చుకుని ఉద్యోగంలో చేరడం ప్రధాన అంశం. మత్తయ్య ఉరఫ్ ముత్తయ్య దీక్షితులుగా హీరో కృష్ణ హుషారుగా నటించారు. ఆయన స్నేహితుడిగా పద్మనాభం, ఆయనకు జోడీగా రమాప్రభ నటించారు. హీరో కృష్ణ jayaprada జోడికి శ్రీకారం చుట్టిన చిత్రం ఇది. ఇక అప్పటి నుంచి 45 చిత్రాల్లో krishna jayaprada జంటగా నటించి అభిమానులకు కనువిందు చేశారు. శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ చిత్రానికి మొదట కెఎస్ రామిరెడ్డిని దర్శకుడిగా ఎన్నుకున్నారు. సెట్లో ఆయనతో కొన్ని సీన్లు కూడా తీయించారు. కానీ రామిరెడ్డి పద్ధతులు చక్రపాణికి నచ్చకపోవడంతో ఆయనకి అకౌంట్ సెటిల్ చేసి బాపుని దర్శకుడిగా నియమించారు. ఈ సినిమాకు తను దర్శకుడిని కానని, చక్రపాణి దగ్గర అసిస్టెంట్గా మాత్రమే చేశానని బాపు చెప్పేవారు. టైటిల్స్లో కూడా సంచాలకుడు చక్రపాణి, సహకారం బాపు అని వేశారు.